నిన్న నైట్ వలేస్తే పొద్దున్న రాగానే హలో మామ అందరికి నమస్తే మామ, పొద్దు పొద్దున్నే చేపలాటకి వెళ్తున్నాం మబ్బు మొహాలు వేసుకొని. ఇప్పుడే లేచాం కదా మామ, అలాగే ఉంటాం. నిన్న మా సైడ్ వాన పడింది, మీ సైడ్ వాన పడిందో లేదో కామెంట్ చేయండి మామ. మేమే ఫస్ట్ వచ్చామనుకుంటే మాకన్నా ముందే వచ్చేసారు మామ చాలా మంది చేపలు పడడానికి. ఇంకా ఆలస్యం చేయకుండా మన బాబాయ్ టవల్ కట్టుకుని అయితే వచ్చేసాడు అనమాట. నేను కూడా దగ్గరికి వెళ్ళిపోయాను. మనకు వెళ్ళగానే ఇక్కడ చేప పడింది మామ, చాలా పెద్ద చేప ఇది. మన వాళ్ళకి అదే పెద్ద చేప అనుకోండి. అలా ముందుకు చూస్తే జంట వైపులు పడ్డాయి మామ, అవే మన జిలేబీ మామలు. అలా ఇంకొంచెం ముందుకు చూస్తే డెవిల్ ఫిష్ పడింది మామ, అదే మన దయ్యం చేప. ఇంకా మన బాబాయ్ సెంటర్కి వెళ్ళి వాళ్ళైతే లేపాడు మామ, మనకు పడ్డాయి మామ చేపలు, చేపలే చేపలు. ఇంకా ఇలా కాదని వాళ్ళ మొత్తం ఒడ్డంచుకు తీసుకొచ్చేస్తే చేపలన్నీ చక్కగా తీసుకొచ్చాను మా బాబాయ్ని అయితే పంపించాను అనమాట. చివరికి ఇద్దరే వచ్చినందువల్ల చేపలు తీయడం వీడియో తీయలేదు మామ. మనకు పడ్డ చేపలు అయితే ఇవే మామ. ఇవన్నీ మేమైతే కడుంబరుగులని పిలుస్తాం అనమాట. కొంతమంది గిండ్లు అంటున్నారు ఇటు సైడ్. అలాగే వీటిని తినేటప్పుడు చాలా జాగ్రత్తగా తినాలి మామ, ఎందుకంటే దీని ఒళ్ళల్లో ముళ్ళే అనమాట. పొరపాటున ఏ ముళ్ళో గొంతులోకి వెళ్ళింది అనుకో, అదే అనమాట మ్యాటర్. జాగ్రత్తగా తినండి, జాగ్రత్తగా ఉండండి.